అక్కడ దిగిపోదాం. Yeah, we can get off here. పైకి వెళ్ళిపోవచ్చు.
సో ఇవి కట్టిస్తున్నారు మీరు.
ఇప్పుడు కట్టిస్తున్నాను. ఇది ఇక్కడ నాలుగు బార్న్స్ అండి, ఐదు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
హ్మ్. హ్మ్.
Okay, this is Santa Rosa equestrian centre.
హ్మ్.
అంటే దీని అర్థం ఏంటంటే గుర్రాలకి ఇక్కడ సౌకర్యం కోసం ఈ ఈ ప్లేస్ని గుర్రాలకి అద్దెకిస్తామండి.
హ్మ్.
ఇక్కడ దీనికి ఏం చేస్తామంటే ఇక్కడ నలభై గుర్రాల ఫెసిలిటీగా తయారవుద్ది ఇది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది.
ఓకే.
బహుశా ఆగస్ట్ కానీ సెప్టెంబర్ కానీ పరిపూర్ణంగా రెడీ అవుద్ది.
హ్మ్.
ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ కన్స్ట్రక్షన్ పూర్తయింది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇందులోకి వస్తే మీకు ఇక్కడ మీకు ఇక్కడ ఏమవుద్దంటే ప్రత్యేకించి ఇది చూసారా, ఇది ఒక్కో గుర్రానికి ఇచ్చేటట్టు దీని స్టాల్ అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ పై ఓపెన్ the stall, గుర్రం లోపల పెడతారు.
ఓకే.
ఈ దీని మీద ఈ ఇది మ్యాట్స్ వేస్తాం కింద.
హ్మ్.
దీని మీద మళ్ళీ ఏం చేస్తామంటే వుడ్ రంప పొట్టేస్తాం.
ఓకే.
రంప పొట్టేస్తే అది గుర్రపు లద్ది, అది పోసి యూరిన్ అన్నీ కూడా ఆ రంప పొట్టు అబ్జర్వ్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ ప్రతినిత్యం ఆ రంప పొట్టు వాళ్ళు ఎత్తేస్తారు, ఎత్తి పోసేస్తారు బయట.
హ్మ్. ఓకే.
అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా రంపం పొట్టు పోసి గుర్రానికి మరుసటి రోజుకి రెడీ చేస్తారు.
ఓకే.
ఇక్కడే ప్రతిరోజు వేయవలసిందే అది, ఎందుకంటే లేకపోతే అది కష్టం.
ప్రతిరోజు ఏస్తారా అది? ఓకే. హ్మ్.
అంటే యూరిన్ పోస్తుంది, తర్వాత మరి దానికి గుర్రపు లద్దెలు అవి పడతాయి కదా.
హ్మ్.
So it is good to have clean up every day.
Okay.
తర్వాత ఇక్కడ బయట మేము పైపులు పెడతాం, అందులో బకెట్ ఉంటుంది.
హ్మ్.
ఆ బకెట్లో ప్రతిదానికి ఒక బకెట్ నీరు పెడతారు లోపల.
హ్మ్.
తర్వాత తొట్టులోనేమో దానికి కావాల్సిన గడ్డి గిడ్డి వేస్తారు, ఆ లోపలే ఉంటుంది దానికి.
హ్మ్. ఓకే.
ఆ కిటికీలు అవి మొయ్యం, గాలి తగలాలి, నేచర్లోనే ఉండాలి వాటికి.
హ్మ్. రైట్.
సో అందుకనే మేము అదేమి క్లోజ్ చేయం. చూసారా ఇక్కడక్కడ ఖాళీ ఉంది కదా, చెక్కలతో మొయ్యం వాటిని, ఎందుకంటే గాలి వేస్తూ ఉంటుంది.
అవును. ఈ ఈ horse right.
అంటే అవి సహజంగా ఉండాలి వాటికి.
Right. Right. హ్మ్.
అది అలా ఉంటేనే స బాగుంటుంది అన్నమాట. అన్నీ దీ ఈ ఈ రూమ్లో ప్రత్యేకంగా మీకు పది గుర్రాలు పెడతామండి.
ఓకే.
మీరు లెక్క పెట్టుకుంటే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
రైట్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే గుర్రాలను కడగటానికి ఇక్కడ వాటికి జూలు అది కట్ చేస్తారు, గ్రూమింగ్ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిని గ్రూమ్ చేస్తారు, స్నానం చేయిస్తారు, బ్రష్ పెట్టి వాటిని తోముతారు, నైస్గా బాత్ ఇస్తారు వాటికి.
ఓకే.
సో ఇక్కడ మూడు గుర్రాలు చేయించుకోవచ్చు.
Okay.
Okay, at a time three హార్సెస్కి మనం స్నానం చేసే ఫెసిలిటీ ఉంది ఇక్కడ.
రైట్.
సో ఇక్కడ ఏం చేస్తారంటే కింద సిమెంట్ పోసేస్తామండి.
ఇప్పుడు ఇది మట్టి దాని మీద.
మట్టిగా ఉంది కానీ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇలా ఉంది.
ఓకే.
తర్వాత ఇవన్నీ పెయింట్లు అయిపోతాయి మీకు. We all paint this one.
ఇలా చెక్కలా ఉంచరు.
ఉంచరు ఉంచరు, దీనికి మామూలుగా ఫినిషింగ్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే పెయింట్ పైన ఫ్యాన్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఫ్యాన్లు వస్తాయి.
ఇక్కడ పెట్టేస్తారు ఫ్యాన్.
తర్వాత లోపల లైట్లు ఉంటాయి గుర్రానికి, లైట్ నైట్ టైం లైట్లు ఉంటాయి.
ఓకే.
సో ఇది లోపల ఇలాగా మామూలుగా బండితో లోపల రావచ్చు. చిన్న చిన్న గల్ఫ్ కార్ట్లు ఉంటాయి కదా, వాటితోటి గడ్డి అది పట్టురావటం, గడ్డలు వాటికి సప్లై చేయటం, వాటిని పెట్టడం, ప్రతి స్టాల్లో గడ్డి వేయటం. ఇది ఫేసింగ్ మెయిన్ రోడ్ అండి, ఇది బెదుకోట అంటాం. ఇప్పుడు అక్కడ గేట్ వస్తుంది, కానీ అక్కడ కూడా ఫెన్స్ వచ్చేస్తుంది. అలాగా అలా వచ్చి ఏం చేస్తారంటే ఆ గుర్రాలు అక్కడి నుంచి తీసుకొచ్చి పెద్ద పెద్ద ట్రైలర్స్లో తీసుకొస్తారు వాటిని.
ఓకే.
అలా ఎంటర్ అయ్యి ఏం చేస్తారంటే అక్కడ దింపుతారు గుర్రాలని. ఇక్కడి నుంచి మళ్ళీ ఖాళీ వదులుతాం. ఇక్కడి నుంచి కూడా చిన్న రోడ్ వచ్చి కార్లు ఇక్కడ పార్క్ చేస్తారు.
ఓకే.
ఆ గుర్రం అలా వెళ్ళిపోయి అలా దింపేసి అలా వచ్చి మళ్ళీ పక్క రోడ్లోంచి ఇలా వెళ్ళిపోద్ది పెద్ద ట్రైలర్.
ఓకే. ఇలా నడ్ ఇక్కడ దింపేసి ఇలా వచ్చేసి ఇలా ఇలా రోడ్ ఎక్కేసి వెళ్ళిపోతాం.
ఇలా రౌండ్ కొట్టి వెనక్కి తిరగటం ఉండదు, ఇలా వచ్చి మళ్ళీ వెళ్ళిపో వెళ్ళిపోతారు. ఇది మెయిన్ రోడ్ అవుద్ది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మీకు చెప్పాను కదా కలోసియా అని, ఈ ప్లాంట్స్ ఏమవుతాయంటే సిక్స్ ఫీటు సెవెన్ ఫీట్ ఎంతకాలం అంత పెంచుకోవచ్చు. వీటిని కలిసిపోతాయి, బాగా దగ్గర అయిపోతాయి పెద్ద అయ్యాక.
ఓకే.
అవి ఏం చేస్తామంటే అప్పుడు దాన్ని మేము six feet seven feet height పెట్టుకుంటామండి ఇక్కడ. అక్కడ స్పెషల్గా కట్ చేసి కట్ చేస్తాం ల్యాడర్ వేసి.
ఓకే.
ఒక గోడలా ఉంటుంది, గ్రీన్ గోడలాగా. ఆవిడ రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి గుర్రాలు అవి కనిపించవు, అంటే వాళ్ళకి ప్రైవసీ ఉంటుంది.
రైట్.
సో ఇదే మాదిరి చూసారా, ఇది రెండో బార్న్, అది ఒకటో బార్న్ చూపించాను మీకు. ఇది రెండో బార్న్లో కూడా ఇదే మాదిరి పది గుర్రాలు పెట్టుకుని ఏర్పాటు ఉంది. ఎగ్జాక్ట్లీ డిటో, ఏమీ తేడా ఉండదు.
ఓకే. అదేలేండి.
ఇప్పుడు ఇక్కడ కూడా పది స్టాల్స్ ఉన్నాయి, మూడు గుర్రాలు స్నానం చేసేటువంటి ప్రదేశం ఉంది. సో ఇక్కడ మళ్ళీ కాంక్రీట్ రావటం అన్నీ జరుగుతాయి అక్కడలాగే సేమ్ థింగ్ ఇక్కడ. అదే మాదిరి మళ్ళీ ఇదే టైపు రెండు ఉన్నాయండి ఎదర, అవి ఇంకా ఇలా చేయాలి. ఇదే మా అవి చూసారు రెండు ఎదురుగుండా కనిపిస్తాయి, ఇందాక చూపిద్దరు కానీ అది అది ఏం చేస్తామంటే ఇలాగే క్లోజ్ చేస్తాం.
కనిపిస్తుంది. ఓకే.
అప్పుడు ఏమైంది, ఎక్కడో పది, అక్కడో పది, అక్కడ ఆ బార్లో పది, ఆ బార్లో పది, అన్నీ నలభై గుర్రాలు అయినాయి.
నలభై.
నలభై గుర్రాలకి రెంట్కి ఇస్తాం నలభై స్టాల్స్ను.
ఓకే. అదేలేండి.
ఇది ఏంటంటే ఈ షెడ్ ఏంటంటే వీటికి కావాల్సినటువంటి ఫీడ్, ఫీడ్ అంటే గడ్డి, గడ్డి ఇక్కడ స్టోర్ చేసి ఇలా పార్టీషన్ చేసి ఇక్కడంతా గడ్డికి ఒక్కొక్క స్టాల్కి ఒక్కొక్క రూమ్ ఇస్తాం గడ్డి పెట్టుకోవటానికి.
ఈ షెడ్. గడ్డి. ఓకే. ఓకే.
తర్వాత ఇటు పక్కనే పార్టీషన్ చేసి ఇక్కడ నుంచి ఎయిర్ కండిషన్ పెట్టి వాటి మీద సవారీ చేయటానికి కావాల్సిన లెదరు అదన్నీ ఎయిర్ కండిషన్లో పెట్టాలి. సో అది కూడా మేము నాలుగు రూములు చేసి వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓహ్! ఓకే. హ్మ్.
వాటికి కావాల్సిన వేసుకుని రైడింగ్ గేర్ అంటాం వాటిని.
హ్మ్.
వాటికి సంబంధించిన ట్యాగ్ రూమ్ అంటారు.
హ్మ్.
ఆ ట్యాక్ రూమ్ అంత అంటే దీంట్లో అన్నీ పెట్టుకుంటారు వాళ్ళు.
హ్మ్.
సో తర్వాత ఏంటంటే అక్కడ ఇది చూసారా, ఇక్కడ మళ్ళీ మనం గుర్రపు లద్దె అన్నాను కదా, అది తీసుకొచ్చి ఇక్కడ గోడలు కడతామండి.
హ్మ్.
బ్లాకులతోటి సిమెంట్ గోడలతోటి కట్టి మూడు ఒక ఏపును ఓపెన్ చేసి మూడు ఏపులు మూసేస్తాం.
ఓకే.
అది తీసుకొచ్చి ఇక్కడ పోతారు, మళ్ళీ అది వచ్చి ఎవరో పట్టుకుపోతుంటారు ఫ్రీగా,
ఓకే. దాన్ని ఎరువుగా ఉపయోగించుకోవడం.
ఎరువుగా వాడతారు, చెట్లకి వేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
సో అక్కడ బాత్రూమ్లు వస్తాయి,
ఈ ప్లేస్‌లో.
అక్కడ ఎదురు వస్తాయి.
హ్మ్.
ఇక్కడ బాత్రూములు. తర్వాత మనకి ఇది కూడా కావాలి, వాష్రూమ్లు ఉండాలి వాటికి.
హ్మ్. హ్మ్.
వాషింగ్ మిషన్లు పెద్ద పెద్ద కమర్షియల్ వాషింగ్ మిషన్లు పెట్టాలి.
హ్మ్.
ఎందుకంటే వాటికి బ ఒక్కోసారి గుడ్లు కడతారండి చలికాలం అప్పుడైతే, వాటికి ఆ గుడ్లు అవి వాష్ చేయాలి.
హ్మ్. ఓకే.
తర్వాత వాళ్ళ కేర్ టేకర్స్ వాళ్ళతో పాటు వస్తారు.
హ్మ్.
అది మా రెస్పాన్సిబిలిటీ కాదు.
హ్మ్.
మేము స్టాల్స్ అద్దెకిచ్చేస్తాం తప్ప ఆ గుర్రాలకు బాధ్యత మేము తీసుకోవాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ యజమానులే వాళ్ళ మనుషులు తెచ్చుకుంటారు.
హ్మ్.
వాళ్ళు ఉండటానికి ఇక్కడ రిక్రియేషన్ వెహికల్స్ అని ఒక బస్సు లాగా మన లోపల నివసించడానికి వీలుగా ఆర్వీస్ ఇవన్నీ కూడా ఇక్కడ నాలుగు ఆర్వీస్ పెడతామండి.
ఆర్‌వీస్, ఆర్‌వీస్ తీసుకొనొచ్చి ఓకే.
నాలుగు నాలుగు ఆర్వీస్ నాలుగు బార్లకి ఒక్కో కేర్ టేకర్కి ఒక ఆర్వీ ఇస్తాం.
సో, మీరే కొని మీరే పెట్టిస్తారు.
ఆర్వీ వాళ్ళు తెచ్చుకుంటారు, హుక్కప్స్ ఇస్తాం.
ఓకే. హ్మ్.
వాటికి కావాల్సిన వాటరు, దానికి కావాల్సిన సూవరు, దానికి కావాల్సిన లైటు మూడు ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ వాష్రూమ్లు బాత్రూమ్లు వస్తాయి.
ఈ ఏరియాలో.
తర్వాత ముఖ్యంగా మీ అక్కడ ఆ పక్కన చూడండి ఖాళీ స్థలం ఉంది కదా, ఆ ఖాళీ స్థలంలో ప్యాడ్ డాగ్స్ అంటారు.
హ్మ్. ఓకే.
ఆ ప్యాడ్ డాగ్స్ అంటే ఏంటంటే ఒక గుర్రాన్ని నలభై నుంచి నా ఫార్టీ బై ట్వంటీ ఫీట్ ఈ ఫెన్సిల్ లాంటిది పెట్టి సపరేట్ సపరేట్ చేసేస్తాం.
హ్మ్.
అందులో గుర్రాన్ని డే టైంలో గడ్డి మేయటానికి వదులుతారు ఓ నాలుగు గంటలు ఐదు గంటలు అలాగే అలా ముప్పై వస్తాయండి అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే సపరేట్గా ఫెన్సింగ్ తోటి సపరేట్ చేస్తాం, బిల్డింగ్ అక్కర్లేదు పైన, కేవలం డే టైంలో గడ్డి మేయటానికి ఏర్పాటు అక్కడ.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఇక్కడేమో ఆర్వీలు పెట్టుకుంటారు.
హ్మ్.
ఈ మయంగా వాళ్ళందరూ కూర్చోవడానికి సరదాగా ఒక ఇది కింద ఏర్పాటు చేసి కేర్ టేకర్లు అది కూర్చుని ఏర్పాట్లు చేసి వాళ్ళ భోజనాలు అవి చేయటానికి అక్కడ ఏర్పాట్లు చేస్తాం.
హ్మ్.
ఇక్కడ తర్వాత ఏం చేస్తామంటే ఎదర డెక్ అంటాం.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫుట్బాల్ క్రికెట్ వాచ్ చేయడానికి ఎలాగా డెక్లా కట్టి స్టెప్స్లా ఉంటాయో అలా పెట్టి ఓ పది మంది కూర్చుని వాచ్ చేసేలాగా అలా యజమానులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఇది గుర్రాలు ఇందులో పరుగులు పెడతాయండి, ఇందులో ఎక్సర్సైజ్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. Okay.
This is called arena అంటారు దీన్ని.
అరీనా.
ఈ అరీనాకి ఇప్పుడు దీనికి చాలా పని ఉంది.
ఈ ఏరియా అంతా. ఓకే.
ఈ ఇప్పుడు చూడండి, ఇది దీని విస్తీర్ణం ఏంటంటే టూ ట్వంటీ ఇలాగా పొడుగు, వెడల్పు వచ్చి వన్ థర్టీ, ఇది టూ ట్వంటీ, అది one thirty.
ఓకే. ఈ వెడల్పు. హ్మ్. Okay. హ్మ్.
Two thirty by one thirty అరీనాని మేము ఫోర్ లేయర్స్ కింద ఇసుక, అలా రకరకాల ఇసుక, గులకరాళ్ళు అన్నీ వేసి పై లేయర్ వచ్చేటప్పటికి సన్నని ఇసుకలో మేము ఫ్యాబ్రిక్ కలుపుతామండి.
హ్మ్.
ఆ గుర్రపు డెక్కలకి ప్రెషర్ రాకుండా దెబ్బ తినకుండా వాటి మీద పరుగులు ఎడతా ఉంటాయి.
హ్మ్.
వాటికి మళ్ళీ జట్ లాగా మన పైపులు పెడతాం నీళ్ళకి.
హ్మ్.
ప్రతి రాత్రి కూడా ఈ జెట్ పైపులు నడిపి వీటిని తడిపేస్తాం.
హ్మ్.
అప్పుడు ముందు రోజు పరిగెట్టినట్టు మా దగ్గర ట్రాక్టర్, దానికి వెనకాల ఒక అటాచ్మెంట్ ఉంటుంది.
హ్మ్.
ఆ మొత్తం ఆ డెక్కలు అన్నట్లు సదును చేసేయాలి, నిత్య ప్రక్రియ అది.
హ్మ్.
ఆవిడ మర్నాడాలు మళ్ళీ దాంట్లో ప్రాక్టీస్ చేస్తుంటాయి గుర్రాలు.
హ్మ్.
So this are the maintenance. అది అది బా అది ఓనర్ బాధ్యత అది.
అర్థమైంది. అర్థమైంది.
సో వాళ్ళకి ఫీడింగు, వాటికి కావాలని గడ్డి పెట్టుకోవటం, ఆ వెటనరీ డాక్టర్ చెక్కింగ్ ఇవన్నీ కూడా మంద కాదు బాధ్యత.
హ్మ్.
ఎవరైతే గుర్రాలను ఓన్ చేస్తున్నారో వాళ్ళు అనమాట.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఉండటానికి ఒక చిన్న ఆఫీసు అక్కడ, కానీ అది తర్వాత ఏం చేస్తానంటే మాకు మెయింటెనెన్స్గా ఇచ్చేస్తాను అది.
ఓకే. హ్మ్. ఆడ కనిపిస్తుంది. ఓకే.
అది నా కార్పోర్ట్, అక్కడ ఒక గేట్ ఉంది, అదేమో అందులో ఒక ఆఫీస్ మూవ్ చేసుకుంటాను నా ఆఫీసు.
హ్మ్.
అది చూడండి, అక్కడ షట్టర్లు కూడా ఉంది.
హ్మ్.
అది రెగ్యులర్ డోర్ పెట్టేసి I will move my office there.
హ్మ్.
అది వచ్చి మనం మెకానికల్ రూమ్గా మారుస్తాం. అక్కడ ఏంటంటే ట్రాక్టరు, లాన్ ఎక్విప్మెంట్ అందులో పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది దీని యొక్క ప్లానింగు. This is Santa Rosa equestrian centre.
హ్మ్.
ఇది రానున్న నాలుగు నెలల్లో మీరు ఇక్కడ అన్నీ కూడా డిఫరెంట్ లెవెల్లో చూస్తారు దీన్ని.
హ్మ్.
సో ఇవన్నీ ఫినిష్ అయిపోతే చక్కగా ఒక గుర్ర ఫెసిలిటీ అన్నమాట ఇది.
హ్మ్.
సో ఇదేంటి Santa Rosa equestrian centre.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.